Tirumala మొత్తం కల్తీమయం, దీనికి కారణం జగన్ రాజ్యాంగమంటూ వైసీపీ పాలనలో టీటీడీ పాలక మండలి ద్వారా శ్రీవారి ఖజానాను వైసీపీ లూటీ చేసిందని జనసేన పార్టీ రైల్వే కోడూరుకు చెందిన పూల రఘురాం ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు రఘురాం మాట్లాడుతూ తాను ఆ శ్రీరాముని జన్మ నక్షత్రంలో జన్మించానని తెలియజేశారు. అయోధ్యలో శ్రీరాముని ఆలయం నిర్మిస్తారని తనకు ముందే తెలుసునన్నారు. తాను శ్మశానంలో శివదర్శనాన్ని పొందానని తన్మయత్వంతో తెలిపారు. వైసీపీ పాలన వచ్చాక సమాజం మొత్తం కల్తీ అయిందన్నారు. ఒకటిన్నర దశాబ్ద కాలం క్రితం రాజకీయ పార్టీగా ప్రారంభమైన ప్రజారాజ్యం పార్టీ నేటి వరకు కొనసాగి ఉంటే నేడు సీఎం చిరంజీవేనని కొనియాడారు. ఇకనైనా ప్రజలు మేలుకోవాలని పిలుపునిచ్చారు. దోపిడీ పార్టీలను దూరంగా పెట్టాలని కోరారు.
చిరంజీవి గారు ఆయన మాట ఎందుకు రావాల్సి వస్తుందంటే ఆయనలో ఒక శివ శివశక్తి ఉంది. ఆయన కండల్లో శివుడు కనపడతాడు. అది మానవుడికి, మానవత్వం ఉన్న భక్తుడికే తెలుస్తుంది ఆ విషయాలు. ఆయన పార్టీ పెడితేనే న్యాయం జరుగుతుంది, ధర్మం ఇండియాలో నిలబడుతుంది, మన రాష్ట్రాలు బాగుపడుతుంది. ఈ సమస్యలు వచ్చిండు ప్రజారాజ్యమే కానీ అప్పుడు వచ్చుంటే ఈ కల్తీలు జరుగుండవు, రాష్ట్రం కూడా విడిపోయి ఉండదు. ఇవన్నీ చాలా పాయింట్లు ఉన్నాయి. శ్మశానాలు అసలు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది మూలము మా ఊర్లో శ్మశానం అనేది ఐదారు ఎకరాలు అంటే రాజకీయ నాయకులు ఆక్రమించేసినారు. మానవుడు చనిపోతే శ్మశానం బూడ్చుకునే శ్మశానం లేదు. ఏందరా స్వామి అని చూస్తే శ్మశానానికి శవాన్ని తీసుకుపోవాలంటే భుజం మీద పెట్టుకొని వంకొని వంకొని అంటే ఒక పొద అనమాట, అడవి. ఆ అడవిలోంచి తీసుకొని పోయేవాళ్ళు శవాన్ని, లేదంటే అట్లా మలిచిపించుకునేవాళ్ళు. ఏమరా ఇంత అధ్వానంగా బతకాల మన ఊర్లో పుట్టిగడాను ఐదారు లక్షలు పెట్టి జేసీబీతో క్లీన్ చేయించి శ్మశానం అంతా చదును చేస్తూ ఉంటే అప్పుడు శివయ్య దర్శనం ఒక రూపంగా పాము రూపంగా నాకు కనపడినాడు. అప్పుడు అనుకున్నాను, శివయ్య ఉండేది ఎక్కడ్రా, దైవం ఉండేది ఎక్కడ్రా, శక్తి ఎక్కడ్రా ఉండేదంటే శ్మశానంలో ఉంది, మన హిందూ శ్మశానంలో. ఆ పొద్దు నుంచి నా సంకల్పం బట్టి నేను చేసిన పనులు ఆశ్చర్యకర విషయాలు ఉంటాయి. ఆ శ్మశానం అంతా క్లీన్ చేయించినాను. గ్రామంలో ఒక్కరు కూడా రాలేదు, అందరూ ఎగతాళి చేస్తున్నారు, పిచ్చి పట్టింది వీడికి, శ్మశానం ఏంది తయారు చేయించేది అనేసి. అంటే ఊర్లో చనిపోతారని కూడా జనాలకు తెలియలేదు. ఊర్లో అన్ని వందల ఇల్లు ఉంటే బంధువులు ఎగతాళి చేస్తున్నారు, మిగతా కులాలు ఎగతాళి చేస్తున్నారు. భారత యావత్ మన ఆంధ్ర నుంచి స్టార్ట్ కావాలి శ్మశానాలు అభివృద్ధి కావాలా. మొత్తం యావత్ భారతదేశంలో శ్మశానం అంటే ఒక దైవం. అసలు రాజమండ్రిలో చూశాను నేను శ్మశానం చూడటానికి పోయినాను. ఆ అభివృద్ధి అనే శ్మశానంలో కనపడుతుంది శివయ్య. అక్కడ మన హిందూ హిందూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హిందువులు ఐకమత్యం లేదు. ఇటు కల్తీలు జరుగుతున్నాయంటే ఎందుకు జరగవు, ఐకమత్యం లేకుండా జరుగుతున్నాయి.